అమ్మో అమ్మో లక్ష సబ్స్క్రైబర్స్ కోసం అని నేను లైవ్ లో కూర్చొని నా ఫోన్ చూసి నా కళ్ళు పోయినాయి, నా కాళ్ళు పోయినాయి, అంత కష్టపడ్డా. అంత కష్టపడ్డందుకైతే ఫైనల్లీ మన ఛానల్ కి అయితే లక్ష సబ్స్క్రైబర్స్ అయినారు. ప్రతి ఒక్కరికి thank you, thank you so much. అయ్యో అసలే మీకు చెప్పడం మర్చిపోయినా, అసలే ఆషాఢము, ఆదివారం అయితే బోనాలు, ఇంట్లో చూస్తానైతే పప్పు లేదు, చక్కెర లేదు, నూనె లేదు, ఏం లేదు. ఇక ఫోన్ అయితే ఇంట్లో వాడేసిన. ఇక వాడేసి మా ఆయనని మా చిన్నోని తీసుకొని చలో మనం డిమార్ట్ కి పోయి సామాన్లు తెచ్చుకుందాం అని అయితే డిమార్ట్ కి అయితే వచ్చి, ఆ డిమార్ట్ కి పోయిన తర్వాతకి ఏదో కొందాం అనుకుంటాం, ఇంకేమేమో చూస్తాం కొననీకి. కానీ నేను అట్లా కాదు, డిమార్ట్ కి నేను ఏం కొననీకి పోయినానో అవే కొనేసిన. కానీ లైవ్ లో కూర్చొని అంత అలసిపోయినా కదా, ఇక డిమార్ట్ మొత్తం తిరిగి ఇంకా అలసిపోయినా. ఇక మా చిన్నోడు ఏంటాడా, అమ్మా నాకు ఆ బొమ్మ కావాలి, అమ్మా నాకు గణేశుడు కావాలి, ఇది కావాలి ఇది కావాలని అంటాడు. ఇక నేను ఇంట్లోకైతే మా ఇంట్లో ఏమేమి అవసరమో ఉప్పుల కానించి, సబ్బుల కానించి, పేస్టుల కానించి, వాషింగ్ మిషన్ లిక్విడ్ కానించి, గిన్నెలు తోమే సబ్బు కానించి అన్ని తీసేసుకున్నా ఇంట్లో కావాల్సినవి అన్ని. ఇక మా చిన్నోడికి చిన్నోడైతే ఇక బొమ్మలు అవి ఇవి అడుగుతున్నాడు.
మా చిన్నోడు.
నేను ఒకటే చెప్పినా, అరే నీ చెప్పులు ఖరాబ్ అయిపోయినాయిరా, నీకు మంచి కొత్త చెప్పులు ఇప్పిస్తా జరాగు అని అయితే సంలాయించిన. ఆడోళ్ళకి ఒక పిచ్చి ఉంటారు కదా, షాపింగ్ పిచ్చి, ఎంత చేత కాకపోయినా షాపింగ్కి వచ్చినామంటే ఎక్కడ లేని అనేది వస్తది. అట్లా నేను గుట్లా ఇక కింద అన్ని కావాల్సిన అన్ని తీసుకున్నా కదా, గమ్మున ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కదా. గట్ల ఇంటామా, గట్లింటే మనం ఎందుకైతాం, అట్లా వినలే. ఇక నేను పైన ఫ్లోర్ కి పోయి మొత్తం తిరిగేసి వచ్చిన, ఏమేమి ఉన్నాయి, ఏం గిన్నెలు అమ్ముతురు, ఏం ఆఫర్లు పెట్టిర్రు అని పైన కూడా మొత్తం తిరిగేసి వచ్చిన. ఆ డిమార్ట్ మొత్తం తిరిగినానా, అసలు విషయం అయితే మర్చిపోయినా. అదేందంటారా, ఇక మా చిన్నోనికి చెప్పులు కొనడం మర్చిపోయినా. ఇక చెప్పులు కొందామని పోతున్నానా, పోతున్నప్పుడు ఇక రాఖీ పౌర్ణమికి రాఖీలు అయితే పెట్టినారు డిమార్ట్ లా. ఏ పండగ వచ్చినా డిమార్ట్ లా నెల రోజుల ముందే పెడతారు కదా, కానీ రాఖీలు అయితే జబర్దస్త్ ఉన్నాయి, సూపర్ గా ఉన్నాయి, తక్కువ ప్రైస్ లో ఆఫర్లు కూడా పెట్టినారు. మనము ఏది కొనాలో దాని దగ్గరికి సీదా పోవాలి కదా, అట్లెందుకు పోతాం మనం, అట్లా పోము. ఇక పోకుండా ఇంకా చెంచాలు ఎట్లున్నాయి, ఇది ఆఫర్లో పెట్టిరా, ఇవి స్టాండర్డ్ ఉన్నాయా, ఈ రొట్టె పెంక్ ఎట్లుంది, డ్యామేజ్ ఉందా, మంచిగా ఉందా అని చూడడము. ఇంకా గిన్నెలు ఏమ్మటి గిన్నెలు గిన్నెలు ఏం ఆఫర్లు పెట్టిరు, ఏం కడాయిలకు ఏం ఆఫర్లు పెట్టిరు, ఏ గిన్నెలు ఏం అమ్ముతురు, బాక్సెస్ ఏమన్నా ఆఫర్లు ఉన్నాయా, ఇట్లా ఒకదాని ఎమ్మటి ఒకటి వస్తూనే ఉన్నది. ఇక పోతుంటే ఇక తొట్లు కూడా కనిపించినాయి, ఇంకా మన చెట్లకు పనికొస్తాయి కదా అని అవి కూడా ఇక పోతూనే ఉంటే వస్తూనే ఉన్నాయి.
చూసిన.
ఇక నేను చూస్తూనే ఉన్నా. ఇక మా ఆయన మొత్తుకున్నాడు, మా చిన్నోడు మొత్తుకున్నాడు, అమ్మ నువ్వు ఏం కొననీకి వచ్చినావు, ఏం కొంటున్నావు నా చెప్పులు అనేసరికి ఇక ఫైనల్ అయితే చెప్పుల దగ్గరకు వచ్చినాం. ఇక చెప్పులు అయితే ఇక రెండు వందలకైతే కొనేసిన. ఇక ఫైనల్లీ మా షాపింగ్ అయితే ఇట్లా అయిపోయింది. ఇక నా లెక్కనే చేస్తారా మీరు అనేది కామెంట్ బాక్స్ లో చెప్పండి.